మనం నమస్తే.
నమస్తే సార్. నమస్తే.
మనం ప్రజెంట్ వచ్చేసి ఆలర్వి గ్రామము, ఆలర్వి మండలం, కర్నూలు డిస్టిక్లో ఉన్నాము.
అవును సార్.
అన్న పేరు వచ్చేసి రామన్న.
అవును సార్.
మనం ఈ పొలానికి వచ్చేసి ఒక ఎనిమిది రోజుల కింద వచ్చేసి మనకి ఈ పొలానికి వచ్చేసి పురుగు, ఆకు చుట్టూ పురుగు కానివ్వండి, లద్దె పురుగు, నుసి పురుగు, పచ్చ పచ్చ పురుగు ప్రాబ్లం ఉందని మనం కాల్ చేయడం జరిగింది.
అవును సార్.
అన్నకు వచ్చేసి మనము ఈ మయూర ఈ మయూర అనే మందు మనం ఈ చేనుకి స్ప్రే చేయడం జరిగింది. ఆయన వచ్చేసి ఫస్ట్ డౌట్ పడ్డాడు, మా మా ఏరియాలో ఎవరు కొట్టలేదు, పోతుందా లేదా అన్న ఉద్దేశంతో మనకు ఒక ఛాలెంజ్ చేసి కొట్టించాం ఫార్మర్కి.
అవును సార్. అవును సార్.
పోతుందా లేదా అన్న ఉద్దేశం ఉంటే ఫస్ట్ కొట్టండి, తర్వాత చూద్దామని చెప్పాము.
కొట్టి
చెప్తే ఏంటంటే అన్న కూడా కన్విన్స్ అయ్యి ఈ మందు స్ప్రే చేయడం జరిగింది.
అవును సార్.
ఈ కొట్టిన తర్వాత ఇప్పుడు మనము ఎనిమిది రోజులకు మన పొలం విజిట్ చేయడం జరిగింది.
అవును సార్.
ఈ కొట్టిన తర్వాత మాత్రం ఎటువంటి పురుగు అయితే ఇప్పటికీ ఎనిమిది రోజులు అయింది మందు కొట్టి, ఎక్కడ పురుగు లేదు. పక్క చేనుతో పోల్చుకుంటే మనకు ఈ చేను వచ్చి చాలా గ్రీనిష్గా ఉంది.
అవును
అంటే పక్క చేనుతో పోల్చుకుంటే ఆయన కెమికల్ కొట్టాడు అన్న, ఈయన వచ్చేసి మన ఇది కొట్టాడు.
అవును సార్. అవును సార్.
ఇది కొట్టాక మన చేను దాంతో పోల్చుకుంటే గ్రీనిష్గా ఉంది. మనకు ఫ్లవర్ సెట్టింగ్ కూడా బాగా వస్తుంది అన్నమాట, కాయలు కూడా వస్తున్నాయి.
బాగా చెట్టు అయింది సార్. చెట్టు అయింది.
మనకు కొట్టిన ఫార్మర్ పక్కనే ఉన్నారు, ఆయన ఒకసారి అడుగుదాం. నమస్తే అన్న, ఎట్లుంది ఈ మందు కొట్టారు కదా మీరు?
నమస్తే సార్. ఈ కొట్టినప్పటి నుంచి బాగుంది సార్. కాపు కానీ, లద్దె పురుగు కానీ, ఏ పురుగు కానీ, ఐదు రకాల పురుగు అంతా పోయింది.
ఎటువంటి పురుగు అయితే లేదు మీకు.
ఎటువంటి పురుగు లేదు. బాగా ఇప్పుడు చెట్టు కానీ బాగా పెరిగింది, కలర్ కానీ బాగా వచ్చింది, ఇది కాపు కానీ బాగా వచ్చింది సార్.
బాగా సెట్ అవుతుంది కాపు కూడా. మీరు ఎన్ని ఎకరాలు కొట్టారు దీన్ని?
బాగా చెట్టు అయింది. మొత్తం తొమ్మిది ఎకరాలు కొట్టినాం సార్. ఇదే మందే
తొమ్మిది ఎకరాలకు స్ప్రే చేయడం జరిగింది ఇదే మందే.
ఇదే మందే కొట్టినాం సార్.
అసలు ఎక్సలెంట్గా ఉంది. ఇప్పటికి ఎనిమిది రోజులు అయింది, ఎటువంటి పురుగు అయితే లేదు.
లేదు సార్, లేదు సార్, లేదు లేదు సార్.
ఎక్కడ వెతుకున్న పురుగు ఉందా? ఇప్పుడు మనం చేను మొత్తము తిరిగి వచ్చాం, చూసినాము, ఎటువంటి పురుగు అయితే లేదు.
ఎక్కడ తిరిగినాము, చెట్టు చెట్టు చూసినాము, పురుగు అయితే లేదు సార్.
ఇప్పటికి ఎనిమిది రోజులు కొట్టి.
లేదు లేదు లేదు. అవును సార్.
ఏమేంటికంటే ఈ బెట్ట వాతావరణంలో మనకు ఇలాంటి మందే కొట్టుకోవాలి. ఎందుకంటే బెట్ట వాతావరణంలో మనము కొద్ది కెమికల్, హై కెమికల్ డోస్ ఉన్న కొట్టుకుంటే ఏంటంటే ఫ్లవర్ కూడా డ్రాప్ అవుతుంది, సెట్ కాదు.
అవును సార్. అవును సార్. బాగుంది చెట్టు అయితే సార్.
అందుకోసమని ఇట్లాంటి మనం ఆర్గానిక్ ప్రోడక్ట్స్ ఇచ్చాము కాబట్టి ఇది వచ్చేసి బెట్ట వాతావరణం తట్టుకొని మొక్కకు అనేది <coughs> ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కానట్ల బాగా న్యాచురల్గా పనిచేస్తామంట.
అవును సార్. బాగా చెట్టు అయితే సార్. అవును సార్.
చేను కూడా బాగా గ్రీనిష్ ఉంటుంది.
అవును సార్. అవును సార్. అవును సార్.
మీకు బాగుంది కదన్న?
బాగుంది సార్. బాగు తొమ్మిది ఎకరా ఇదే కొట్టినాం సార్.
తొమ్మిది ఎకరాలు కొట్టారు, ఫుల్ సాటిస్ఫై అయినారు మీరైతే.
స్టార్ట్ బాగుంది, బాగుంది సార్.
ప్రతి రైతు యూజ్ చేసుకోవచ్చు మీరు.
అవును సార్. ఇదే మీరు ఏది చెప్తే అది కొడతాం సార్. ఇంకా
నెక్స్ట్ టైం నేను చెప్తాను, ఎందుకంటే మనకు బుడ్డలు అవడానికి నెక్స్ట్ వచ్చేసి మనకు బిందెలు వస్తాయి కాబట్టి నెక్స్ట్ టైం వచ్చేసి ఈ వైకే స్టార్ మ్యాక్స్ సైజ్ కానివ్వండి, లేదంటే mayura మ్యాక్స్ సైజ్, ఈ రెండింటిలో సేవ్ చేసుకుంటే మనకు గింజ అవటం కూడా బాగా వస్తుంది.
ఏ సరే సార్. మీరు ఏదో మీరు ఏది చెప్తే దాని దాని ప్రకారం కొడతాం సార్.
మీరు చేసుకోవచ్చు. మీకు బా ఫుల్ సాటిస్ఫై అయినారు మీరైతే ఇప్పుడైతే ఈ మందు కొట్టిన తర్వాత బాగుంది కదా.
అవును సార్. అవును సార్. అవును సార్. బా బా మనిషికి కానీ బాగుంది సార్ ఇది కొట్టినప్పటి నుంచి.
చేను చూడడానికి పక్క చేను మంచి తేడా ఉంటుంది. మనకు చూడండి ఫ్లవరింగ్ కూడా చాలా బాగా వస్తుంది అనమాట.
అవును సార్. అవును, చెట్టు కానీ బాగా పచ్చగా బాగా ఇది పూత కానీ బాగా వచ్చింది సార్.
ఎక్కడ ఎక్కడ మనకు ఆకు చుట్టు పురుగు కానీ ఎక్కడ ఎక్కడ ఏం లేదు, పురుగు అయితే ప్రాబ్లం అక్కడే లేదు,
లేదు సార్, పురుగు అసలు పురుగు అనేది లేదు. చెట్టు చెట్టు పురుగుతు కానీ ఒకటి కానీ దొరకలేదు సార్ ఇంతవరకు.
దొరకట్లేదు.
ఎందుకంటే బాగుంది సార్.
బాగుంది కదా అన్న?
బాగుంది.
బాగుంది. Thank you, thank you అన్న.
నమస్తే సార్.